రాష్ట్ర రాజధాని అమరావతి సింహద్వారంగా ఉన్న మంగళగిరి నగరంలో ఏప్రిల్ ఇరవై ఐదు గురువారం నందివెలుగు కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ లిమిటెడ్ నూతన శాఖను ప్రారంభించారు. గౌతమ్ బుద్ధ రోడ్లో ఉషోదయ సూపర్ మార్కెట్ ఎదురు బిల్డింగ్ మొదటి అంతస్తులో ఏర్పాటైన నందివెలుగు కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ లిమిటెడ్ నూతన శాఖను ముఖ్య అతిథి భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ ప్రారంభించారు. రెండు వేల ఇరవైలో తెనాలి రూరల్ నందివెలుగులో హెడ్ ఆఫీసు ప్రారంభం కాగా, తదుపరి గుంటూరు మెయిన్ రోడ్ రాజాగారి తోట టీటీడీ కళ్యాణ మండపం దగ్గర, విజయవాడ గురునానక్ కాలనీ ఎదురు ఫన్ టైమ్స్ క్లబ్ రోడ్లో, ఈరోజు మంగళగిరిలో నాలుగో శాఖ లాంఛనంగా ప్రారంభమైంది.
భవత్వం మయి సన్నిధత్స్వ శ్రియై జాతశ్రియా నిత్యో దదాతు వసాన అమృతత్వమాయిన్ భవనో శ్రియం ఏవైనం తత్శ్రియమాదదాతి సంతాం చాషట్కృత్తం సంధత్తం సంధీయతే ప్రజాపశుభిః య ఏవం వేద. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం వందే వందారు మందారం ఇందిరానందకందలం అముదానంద సందోహ బంధురం అంగం హరేహ వృకభూషణమాశ్రయంతి శృంగాంగనే ఉకలాభరణం తమాలం అంగీకృతాగ్లభూతిరవాంగలీలా హితాని గతాగతాని మాలాదృశోర్మకర్యో ముహూర్తః విశ్వామరేంద్ర బ్రహ్మదానదక్షంోపి ఈషన్నశీలమయీక్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయ ఇంద్రియనందనాని భవాని భవోర్వాక్షి త్వమేవ మాతృ సంకలయంతమన్యః.
In audio. In audio. In audio. In audio. In audio.
ప్రారంభోత్సవ కార్యక్రమంలో జాతీయ పంచాయతీ పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు Jasti Veeranjaneyulu, Rotary International District thirty one fifty పూర్వ గవర్నర్ అన్నే రత్న ప్రభాకర్, టీడీపీ మంగళగిరి నియోజకవర్గ పూర్వ ఇన్ఛార్జి పోతినేని శ్రీనివాసరావు, ప్రముఖ వ్యాపారవేత్త Nannapaneni Nageswararao, doctor T Bala Venkatrao, auditor Damarla Venkata Narasimham, T D P నాయకులు తోట సాంబశివరావు, జనసేన నాయకులు తిరుమలశెట్టి కొండలరావు తదితర ప్రముఖులు హాజరయ్యారు. Nandivelugu cooperative credit society limited chairman Thota Lakshmi Koteswararao, పాలకవర్గ సభ్యులు అతిథులను సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వివిధ కౌంటర్లను అతిథులు ప్రారంభించారు. అనంతరం మీడియా సమావేశంలో జాస్తి వీరాంజనేయులు, భాష్యం రామకృష్ణ, తోట లక్ష్మీ కోటేశ్వరరావు, అన్నే రత్న ప్రభాకర్ మాట్లాడారు.
ఈ రోజున Nandivelugu cooperative mutual aided society బ్రాంచ్ని మంగళగిరిలో ఏర్పాటు చేయడం జరిగింది. తోట లక్ష్మీ కోటేశ్వరరావు గారు ఈ కార్యక్రమానికి, ఈ బ్రాంచ్ని ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ గారికి, ఇతర పెద్దలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Nandivelugu cooperative credit society thrift cooperative society అనేది ఇది నాలుగో బ్రాంచ్గా స్థాపించడం జరుగుతుంది మంగళగిరిలో. ఈరోజు ప్రారంభోత్సవం అయ్యింది. గుంటూరులో ఒక బ్రాంచి, విజయవాడలో ఒకటి ఉంది, నందివెలుగులో ఒకటి ఉంది. అంచెలంచెలుగా ఎదుగుతూ సామాన్య మానవుడికి చేరువ చేద్దామనే సర్వీసులను చేరువ చేసుకునే విధంగా ఈ నందివెలుగు కోఆపరేటివ్ బ్యాంక్ అనేది వ్యవహరిస్తూ ఉన్నది, మంచి సర్వీసుని ఇస్తూ ఉన్నది. అందులో భాగంగానే మంగళగిరిలో బ్రాంచ్ పెట్టడం అనేది చాలా అభినందనీయం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా ఈ బ్యాంకులో అకౌంట్లు ఓపెన్ చేసి మంచి వడ్డీని కూడా మిగతా బ్యాంకులన్నిటికంటే కూడా మంచి వడ్డీని ఈ బ్యాంక్ ఇస్తుందని చెప్పి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ నందివెలుగు కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ నాలుగో బ్రాంచి మంగళగిరిలో ఓపెన్ చేసిన సందర్భంగా మరి చైర్మన్ తోట లక్ష్మీ కోటేశ్వరరావు గారికి, సిబ్బందికి అందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ బ్యాంకు వల్ల రెండు వేల ఇరవైలో స్థాపించి మరి ఇప్పటికీ ఎనభై కోట్ల బుక్ వాల్యూతో నాలుగో బ్రాంచ్ ఇట్లా ఉందంటే ఎంత నమ్మకంతో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అదే కాకుండా మరి రైతులకు కానివ్వండి, చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా సు- సులభంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సులభంగా లోన్లు దొరికే ఫెసిలిటీ ఈ బ్యాంక్ కల్పిస్తుంది కాబట్టి మరి ఇంత ఆదరణ పొందుతుందని భావిస్తున్నాం. మరి ఇదే విధంగా ఈ నందివెలుగు కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ త్వరలో మరిన్ని బ్రాంచీలతో ఎక్కువ మంది కస్టమర్లకి సేవ అందించాలని, మరింత ఎదు- ఎదుగుదలలో ఉండి ఎక్కువ మందికి సహాయం చేసే విధంగా ఉండాలని, అట్లాగే డిపాజిట్ చేసుకున్న వాళ్ళకి నమ్మకం, ఆ నమ్మకం ఎక్కువ కలుగజేస్తున్నారు కాబట్టి ఎక్కువ డిపాజిట్దారులు ఇక్కడ డిపాజిట్ చేసుకుంటే మంచి ఇన్కమ్ కూడా పొందవచ్చు. ఈ విధంగా సహాయపడుతున్న మరి ఈ బ్యా- బ్యాంకు సిబ్బంది అందరికీ కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి లక్ష్మీ కోటేశ్వరరావు గారికి వారి సిబ్బందికి ధన్యవాదములు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు తోట లక్ష్మీ కోటేశ్వరరావు అండి. ఈ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ చైర్మన్గా ఉన్నాను. రెండు వేల ఇరవైలో నందివెలుగు అనేటువంటి మా గ్రామంలో, తెనాలి మండలం అండి, తెనాలి పక్కనే ఉంటుంది. ఆ గ్రామంలో రెండు వేల ఇరవైలో స్థాపించి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి ఇది మంగళగిరిలో నాలుగో బ్రాంచి స్టార్ట్ చేశాము. ఈ రోజున ఈ నాలుగు సంవత్సరాల్లో నలభై ఐదు కోట్ల రూపాయలు డిపాజిట్స్, అదేవిధంగా లోన్స్ మొత్తం బుక్ వాల్యూతో కలిపి ఎనభై కోట్ల రూపాయలతో బుక్ వాల్యూతో సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నాము. ఈరోజు మంగళగిరిలో స్థాపించడానికి కారణం ఏంటంటే, మిగతా సభ్యులందరూ కూడా మంగళగిరిలో మీరు స్థాపించి మంగళగిరిలో చాలా బాగుంటుందండి అని మంగళగిరి సభ్యులందరూ కూడా కోరటం వల్ల మంగళగిరిలో స్థాపించడం జరిగింది. ఈ ఈ సొసైటీలో డిపాజిట్స్తో పాటు అన్ని రకాల లోన్స్ ఇస్తామండి. గోల్డ్ లోన్స్, మోర్టగేజ్ లోన్స్, అన్ని రకాల లోన్స్ ఇస్తాము. డిపాజిట్స్కి మేము దగ్గర దగ్గర ట్వెల్వ్ పర్సెంట్ దాకా ఇస్తామండి, అంటే వన్ రూపీ వడ్డీ వస్తుంది. మార్టగేజ్ లోన్స్, ఏ లోన్స్ అయినా సరే ఇంచుమించు ఎయిటీన్ పర్సెంట్ దాకా తీసుకుంటామండి. Thank you so much.
Velugu cooperative society అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదగ్గ విషయం. దీనివలన సన్నకారు, చిన్నకారు, ఔత్సాహిక ఎంటర్ప్రెన్యూర్స్ అందరికి కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. అలాగే కాకుండా డిపాజిట్స్ ఇవన్నీ కూడా ఆర్థిక లావాదేవీలకి కేంద్రంగా ఉండాలి. లక్ష్మీ కోటేశ్వరరావు గారికి మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
అనంతరం అతిథులను చైర్మన్ తోట లక్ష్మీ కోటేశ్వరరావు, పాలకవర్గ సభ్యులు సత్కరించి జ్ఞాపికలు అందజేశారు.
No, you. No, you. No, you. No, you. No, you. No, you. No, you.